Hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తాల ఇవాళ ఈ వీడియోలో తెలంగాణలో కొనసాగుతున్నటువంటి మనకు TGPSC Telangana public service commission నుంచి గ్రూప్ 2 ఎగ్జామ్ రాస్తారు. అయితే ఆ గ్రూప్ 2 ఎగ్జామ్లో 50% సగం మంది డుమ్మొకటి, 50% మాత్రమే హాజరు శాతం నమోదైనట్టుగా అధికారులు వెల్లడించారు. అయితే మనం పేపర్ 1 అండ్ పేపర్ 2 క్వశ్చన్ పేపర్తో పాటు ఆన్సర్ కీ ఎలా చెక్ చేసుకోవాలనేది మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? ఆ డీటెయిల్స్ అనేవి మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. Okay, so let's start our topic. మొత్తానికి గ్రూప్ 2 ఎగ్జామ్కి స్వల్ప మొత్తమే హాజరు శాతం నమోదైంది. మొత్తానికి గ్రూప్ 2 ఎగ్జామ్ సంబంధించి పేపర్ 1 అండ్ పేపర్ 2 మీకు చాలా క్లియర్ అండ్ వెల్కట్గా వీడియో కింద link paper 1 question paper details ఇచ్చాను. అలాగే ప్రిలిమినరీకి మంచి మంచి ప్రముఖ నిపుణుల చేత, మంచి కోచింగ్ అకాడమీ ఇన్స్టిట్యూట్ల చేత, ఎక్స్పర్ట్ పర్సన్ల చేత ఈ పేపర్ 1 సంబంధించి, అలాగే పేపర్ 2కి సంబంధించి కూడా మొత్తానికి ఆ పేపర్ మొత్తం ఆల్ సిరీస్ వైజ్గా, అలాగే ఆన్సర్ కీ కూడా మీకు ప్రిలిమినరీ కీ కూడా వీడియో కింద లింక్ మాత్రం అప్డేట్ చేశానండి. మొత్తానికి గ్రూప్ 2 రాసినటువంటి అభ్యర్థులు కావచ్చు, మీరు చెక్ చేసుకోవాలి ఆన్సర్ని అనుకుంటే, లేదా చాలా మందికి ఇంట్రెస్ట్ ఉంది అసలు గ్రూప్ 2లో ఎటువంటి క్వశ్చన్లు అడిగారు అని చెప్పి కొంతమంది కనీసం క్వశ్చన్ పేపర్ అన్నా చూసేటువంటి ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఆ question papers plus answer keys అన్ని కూడా మీకు వీడియో కింద లింక్ రూపంలో అందించడం జరిగింది. ఓకేనా? సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.